ప్రభు అంటున్నాడు, అది ఎంతో దూరం లేదు, నీ ఒక్క మాట అంత దూరంలో ఉంది. Once again, prophesy on the dead bodies.
Just before some time you have prophesied on the dry bones.
Now you are prophesying on dead bodies.
మాట్లాడు. జీవాత్మను వీరిలోనికి వచ్చునట్లుగా ప్రవచించాడు.
వెంటనే శవములు కాదా
లెక్కింప శక్యము కాని మహాసైన్యమై
నిలబడ్డారు.
స్తోత్రం చెప్పండి. గడగడమనే ధ్వని పుట్టినా సంతృప్తి చెందవద్దు. మాంసము నరములు చర్మములు కప్పబడిన సంతృప్తి పొందవద్దు. వారు దేవుని కొరకు ఒక సైన్యముగా తయారయ్యే వరకు మనము ఎముకల లోయలో పనిచేస్తూనే ఉండాలి. శవాల మధ్య చేస్తున్నట్టుగా పనిచేస్తూనే ఉండాలి. ప్రార్థన చేస్తూనే ఉండాలి. దేవుని స్వరం వింటూనే ఉండాలి. ఆయన చెప్పినట్టుగా ప్రకటిస్తూనే ఉండాలి. అవి ఎముకలుగా ఉంటే ఏమిటి, అస్థి పంజరముగా ఉంటే ఏమిటి, శవాలుగా ఉంటే ఏమిటి? ఏం ప్రయోజనం లేదు కదా.
లేదు లేదు, మనం ఎక్కడ ఆగలేము. దేవుని కొరకు ఎండిపోయిన చోటే, ఎండిన ఎముకల లోయలోనే, నిర్జీవ స్థితి ఉన్న చోటే ఒక సైన్యం తయారయ్యేదాకా we should not get simply satisfied. చాలే అనుకోవద్దు. మన ప్రార్థనలు కొనసాగిద్దాం, మన విశ్వాసాన్ని కొనసాగిద్దాం, ప్రవచనమెత్తి మాట్లాడుతూనే ఉందాం. ఎండిన సంఘాలు, జీవములేని సంఘాల్లో విశ్వాసంతో ప్రకటిద్దాం ఉందాం. ఒక ప్రచండమైన కార్యాలు చూచున్నట్లుగా దేవుడు కృప చూపుతాడు. చేతులెత్తి గట్టిగా అందరూ.
ఇంతేనా? గట్టిగా చేతులెత్తి అందరూ హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సంగమా, దేవుని ప్రజల మరొక వచనం చదువుతారా? ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము, క్షమించండి, ఇరవై ఒకటవ అధ్యాయం, ప్రకటన ఇరవై ఒకటి తొమ్మిది పది వచనాలు.
ఆ కడపటి ఏడు తెగుళ్లతో నింపిన ఏడు పాత్రలను పట్టుకునియున్న ఏడుగురు దేవదూతల్లో ఒకడు వచ్చి, ఇటు రమ్ము, పెండ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపెదనని నాతో చెప్పి, ఆత్మవశుణ్ణైయున్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతం మీదకి కొనిపోయి యెరూషలేము అను పరిశు.
Thank you Lord.
స్తోత్రం చెప్పండి గట్టిగా అందరూ, హల్లెలూయా.
బిడ్డలారా, ఈ మాట వింటున్నారా? నాలుగవ అధ్యాయములో పిలువబడ్డాడు యోహాను. ఇక్కడికి ఎక్కిరము, ఇక మీద జరగవలసిన సంగతులు నీకు చూపించెదనని చెప్పి కదా తీసుకెళ్ళాడు. అలాగే బాబుని ఆశగా వెళ్ళాడు. వెళ్ళినప్పటి నుంచి పరలోక రాజ దర్బారు చూపించాడు, లైవ్లీ వర్షిప్ను చూపించాడు, కెరూబులు, సెరాపులు, ఓ స్ఫటికమంటు సముద్రానికి ఆవలి పక్కన ఉన్నటువంటి కోటాను కోట్ల దూత గణములు ఆరాధనలు చూశాడు. కొంచెం ముందుకెళ్ళాడు. ఏడు బోరలు వాటి సంభవాలు, ఏడు ముద్రలు వాటి సంభవాలు, ఏడు పాత్రలు వాటి సంభవాలు, రెండు పునరుత్థానాలు, ఇవన్నీ చూపించేశాడు దేవుడు. వెయ్యేండ్ల పాలన విశేషాలు, అపవాది మట్టు తెలని గొంతుల వెయ్యేండ్లు బంధించబడాలి, అన్ని చూపించాడు, అన్ని చూపించాడు. ఒక మొక్కలో చెప్పాలంటే అప్పటికి చాలా కాలంగా యోహాను గారు పరలోకంలో సంచరిస్తున్నారు. అక్కడి నుంచి మరొక చోటికి, మరొక చోటికి, మరొక ఎత్తైన స్థలానికి అతన్ని తీసుకెళ్లి అన్ని చూపిస్తున్నారు. అప్పటికే ఏడు ముద్రలు వాటి సంభవాలు, ఏడు బూరలు వాటి సంభవాలు, ఏడు పాత్రలు వాటి సంభవాలు, రెండు పునరుత్థానాలు, వెయ్యేండ్ల పరిపాలన ఇత్యాదివన్నీ చూపించేశాడు దేవుడు. నోట్ చేసుకోగలుగుతున్నాడు.
ఇప్పుడు అంటున్నాడు, నాన్న నీకు గొర్రె పిల్ల భార్యను చూపిస్తాను అన్నాడు.
అయ్య బాబోయ్, ఇంతకాలంగా పరలోకములో తిరుగుతున్న ఆ మహాప్రత్యక్షత నాకు కలగలేదు నాయనా, ఆ గొర్రె పిల్ల భార్యని కూడా నాకు చూపించండి అన్నాడు.
దానికి ఏమన్నాడు తెలుసా ఆయన? ఆ బలిష్ఠుడుకు వేరొక దూత, ఆ గొర్రె పిల్ల భార్య ప్రత్యక్షత
కావాలంటే ఇక్కడ కుదరదు,
మరొక ఎత్తైన పర్వతాన్ని మీదకి ఎక్కితే కానీ కనపడదన్నాడు.
ఒక స్తోత్రం చెప్తారా? అప్పటికి చాలా కాలంగా పరలోకములోనే సంచరించుచున్నప్పటికీ, అప్పటికి చాలా కాలంగా పరలోకములోనే సంచరించుచున్నప్పటికీ గొర్రెపిల్ల భార్య అనగా సంఘము యొక్క మరొక ప్రత్యక్షతను పొందడానికి యోహాను పరలోకములోనే ఇంకా ఎత్తైన కొండ ఒకటి ఎక్కవలసి ఉన్నదని మీకు జ్ఞాపకం చేస్తున్నా. ఏమి సాధించినందుకు తృప్తి వచ్చేసింది, ఏమి పొందిన తృప్తి వచ్చేసింది, ఇంకా చాలులే, ఇంకా పర్వాలేదులే, ఇంకా అక్కర్లేదులే అని దేన్ని బట్టి కలుగుతోంది? కన్నులు తెరవబడిన వాడే మరలా తాకబడవలసి ఉన్నది. ఆకాశములు తెరిచి అగ్నిని రప్పించిన వాడే తల మోకాళ్ళ మధ్యలో పెట్టుకుని ఏడవలసి వస్తుంది ప్రచండమైన వర్షం కోసం. ఎండిన ఎముకల లోయలో గడగడమని ధ్వని పుట్టించగల ప్రవచన సేవ చేసిన దైవజనుడే
లెక్కింపలే శక్యము కాని సైన్యమును తయారు చేయుటకు మరలా ప్రవచన సేవ చేయవలసి వచ్చింది.
అప్పటికి చాలా కాలంగా ఏకంగా పరలోకములో సంచరించుచున్న యోహాను అపోస్తలుడే గొర్రె పిల్ల భార్య అనగా సంఘ ప్రత్యక్షతను పొందుటకు మరొక ఎత్తైన శిఖరానికి ఎక్కాల్సి వచ్చింది. చాలు అనుకుందామా? సరిపెట్టేసుకుందామా? ఇంకా చాలులే అందామా? ఈ పూటకు ముగిస్తున్నాను సమయాభావాన్ని బట్టి. మీరు ఒక మాట సీరియస్గా తీసుకోండి. యోహాను సువార్త ఒకటవ అధ్యాయం నలభై ఏడు యాభై ఒకటిలో నతనయేలు అని ఒక వ్యక్తి ఉంటాడు. నతనయేలు అని ఒక వ్యక్తి ఉంటాడు. అతన్ని చూస్తేనే ప్రభు అన్నాడు, ఇతడు నిజముగా ఇశ్రాయేలుడు, ఇతని యందు ఏ కపటము లేదు, ఏ కపటము లేదు. కానీ ఫ్యాక్ట్ ఏంటి?
అయినను అతనికి రక్షణ ఇంకా లేదు.
అతనికి కూడా యేసుక్రీస్తే అవసరం. యేసు చెప్పిన ఒక మాట, ఇది మొదలుకొని మనుష్య కుమారునికి పైగా దేవదూతలు ఎక్కుట దిగుట నీవు చూస్తావన్నాడు. అంటే అర్థమేంటి? ఇక్కడ నుంచి ఎవరైనా అక్కడికి పోవాలన్నా, అక్కడి వరకు రావాలన్నా నేనే అనిచ్చిన, నా ద్వారా తప్ప తండ్రి వద్దకు పోలేవు. ఎందుకంటే నతనయేలు యేసు ప్రభుని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు. అతను నజరేతు నుంచి వచ్చాడు కదా, ఖచ్చితంగా మంచోడై ఉన్నాడు. He cannot be Messiah, no way, I cannot accept అంటున్నాడు.
నానా నేనే నిచ్చెనరా, నేను లేకపోతే తండ్రి దగ్గరికి వెళ్ళలేవు.
నేను అంటున్నాను, నువ్వు మంచి ఇశ్రాయేలుడివే, కపటము లేని వాడివే, కానీ నీకు ఇంకా నిచ్చెన దొరకలేదు, నీకు ఇంకా నిచ్చెన దొరకలేదు. ప్రియ సంగమా, ఆది కాండం క్షమించండి, అపోస్తలుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయములో ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలలో అపోల్లో అని ఒక విద్వాంసుడున్నాడు. అతను బైబిల్ పండితుడు. దేవుని రాజ్యమును గురించి, యేసు ప్రభును గురించి చాలా గట్టిగా సమర్థవంతంగా బోధిస్తున్నాడు. అకుల ప్రిస్కిల్లలు పౌలు గారి పెంపకములు ఎదిగిన బిడ్డలు సంస్కారవంతంగా వారి ఇంటికి పిలిచి ఆతిథ్యం ఇచ్చి
వారికి భోజనం పెడుతూ, అయ్యా మీరు బాగా వాడబడుతున్నారు, కానీ రక్షణ మార్గం ఇలా కాదు మా అయ్యగారు చెప్పారంటూ వాళ్ళకి చెప్పారు.
వాళ్ళు యాక్సెప్ట్ చేసి సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళారు. అపోల్లో విద్వాంసుడే, రోషం కలిగిన వాడే. ఆనాటి ప్రభుత్వాలు దేవుని నామాన్ని ప్రకటిస్తూనే చంపుతుంటే కూడా భయపడకుండా రోషము కలిగి చావుకు తెగించి ప్రసంగించిన అద్భుతమైనటువంటి పండితుడే, దైవజనుడే. కానీ అతనికి రక్షణ మార్గం ఇంకా బాగా తెలియాల్సి ఉంది. అప్పటికే అపోస్తలుల పేర్లు పెట్టబడ్డారు, దయ్యములు వెళ్ళగొట్టేశారు. అప్పటికే పలు రీతులుగా పరిచర్యలు చేశారు. మూడున్నర సంవత్సరాల వెనకాల తిరిగారు, పునరుత్థాన దర్శనం పొందారు, సమాధానాన్ని పొందారు, పాపాలు క్షమించే అధికారం పొందారు. ఇంత పొందిన తర్వాత కూడా అపోస్తలులు ఒకటి నాలుగులో యేసయ్య అంటున్నాడు, నా వలన వెళ్ళిన తండ్రి వాగ్దానం పొందుకునేదాకా
మీరు యెరూషలేమును వదిలిపెట్టి వెళ్ళకండి.
అపోస్తలులే పొందాల్సింది ఉందంటే ఇంకా ఇంతగా వాడబడిన తర్వాత మూడేండ్లు ఆయన వెనకాల తిరిగిన తర్వాత అతను ఒక భక్తి కలిగిన ఒక దేశపు ఆర్థిక మంత్రి. ప్రయాణంలో కూడా టైం వేస్ట్ చేసుకోకుండా వాక్యం చదువుకున్నాడు. అపోస్తులు ఎనిమిది. ఆయన కూడా ఎవడైనాను నాకు త్రోవ చూపకపోతే నాకు మార్గం ఎలా తెలుస్తుంది అన్నాడు. కొర్నేలు నీతి కలిగిన వాడే, ప్రార్థనా పరుడే, కానీ రక్షణ సువార్త చెప్పి రక్షణలో తీసుకొచ్చే అపోస్తుడు ఒకడు కావాల్సి వచ్చింది. ఎఫెసీ సంఘానికి పౌలు గారు వెళ్ళినప్పుడు వాళ్ళందరూ బాప్తిస్మాలు పొందారు, కానీ వారు ఆత్మను పొందలేదు. ఎందుకు వరుస పెట్టి ఇవన్నీ చెప్తున్నాను? నతనయేలు మంచి క్రైస్తవుడే, కానీ అతనికి ఇంకా నిచ్చెన దొరకలేదు. అపోల్లో మంచి విద్వాంసుడే, గొప్ప ప్రసంగికుడే, కానీ రక్షణ మార్గం బాగా తెలియలేదు. మంత్రి గారు దైవ భక్తి కలిగిన వాడే, కానీ అతనికి సరైన దైవజనుడు లేడో త్రోవ చూపేవాడు. కొర్నేలి ప్రార్థనా పరుడే, ధర్మకర్తే, కానీ అతని ఇంటికి ఇంకా రక్షణ లేదు. ఆ లోటు కనబడగానే వాళ్ళు చాలే అనుకోకుండా ముందుకొచ్చి ఆ లోటు తీర్చుకుని ఒక పరిపూర్ణమైన ఆశీర్వాదాన్ని అనుభవించారు. ఈ రాత్రి మనం కూడా అదే పని ఎందుకు చేయకూడదు? ఒక నతనయేలు వలె ముందుకు వస్తే, ఒక కొర్నేలు వలె దిగి వస్తే, ఒక మంత్రి గారి వలె దిగి వస్తే, ఒక అపోల్లో వలె ఓ ప్రసంగికుడిగా వచ్చి కూడా ఒక విశ్వాసులకు గొప్ప నేర్చుకుని వెళ్ళగలిగితే, ఈ రోజున చాలే అని ఆగిపోదామా? మన ముందు ఏలియా, మన ముందు ఏలియా, మన ముందు యెహెజ్కేలు, మన ముందు యోహాను, ఇదిగో నతనయేలు మొదలుకొని నతనయేలు మొదలుకొని అపోస్తలుల దాకా చాలే అనుకోకుండా ముందుకొచ్చి, ఇది చాలదయ్యా, మరలా మమ్మల్ని దర్శించండి, ఇంకా మమ్మల్ని నింపండి అంటూ ప్రార్థనలు చేసి ఇంకా ఎత్తైన శిఖరానికి ఎక్కించండి అని అప్పగించుకొని అత్యున్నత స్థాయికి వచ్చారు. ఈ మూడు రాత్రుల సభల ద్వారా, ఈ ఫెస్టివల్స్ ఆఫ్ జాయ్ ద్వారా మనకి ఇంకా మంచి బిర్యానీ సంతోషం కావాలా? ఇంకా డబ్బులు సంతోషం కావాలా? ఇంకా బంగారం సంతోషం కావాలా? మనకు కావాల్సింది ఒక దైవికమైన సంతోషం కావాలి, ఒక పరలోకపు సంతోషం కావాలి. ఆమేన్, ఆమేన్. అందుకే బిడ్డలు ఇంత కష్టపడ్డారు, ఇంత ఖర్చు పడ్డారు, ఇంత ప్రయాసపడ్డారు, ఇంత ప్రతికూల పరిస్థితులు కూడా మీరంత ఆసక్తిగా తరలి వచ్చారు. ఈ రాత్రి దేవుని వాక్యం వినబడుతుంది. నిరాశ పరచని దేవుడు, లేదు పొమ్మని, కాదు పొమ్మని, ఇంకోసారి రా అని త్రిప్పి పంపని దేవుడు, తన వద్దకు వచ్చిన వారిని వట్టి చేతులతో ఎన్నడూ పంపని దేవుడు ఈ రాత్రి మాట్లాడుతున్నాడు. ఇదిగో గుడ్డివాడు మన కన్నులు తెరిపించిన సందేశములో ఆయన అంటున్నాడు, పొందిన మాట నిజమే, కానీ ఇంకా సంపూర్ణమవ్వలేదు, నన్ను మరలా తాకండి ప్రభువా అని అడిగాడు. ఈ రాత్రి ఆ ప్రార్థన చేయటానికి మనం సిద్ధంగా ఉన్నామా?
Shall we all stand up in the God's presence to pray? మనందరం లేచి నిలబడదామా? కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుని వెళ్ళిపోదాం. కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుని వెళ్ళిపోదాం. Thank you Holy Spirit. ఇంతసేపు ఉన్నారు కదా, ప్రార్థన ఆశీర్వాదాలు తీసుకోకుండా వెళ్ళకండి. ఇంత ప్రతికూలతలో ఇంత ఆలస్యంగా స్టార్ట్ అయ్యి కూడా టెన్ థర్టీకి మిమ్మల్ని పంపించేస్తున్నాం. రేపు త్వరగా రండి, అనేక మందితో రండి, ప్రార్థన చేసి రండి. విస్తారమైన దేవుని సన్నిధిలో మనం అభిషేకాన్ని పొందుదాం. కడవరి ఉజ్జీవానికి సిద్ధపడదాం. అందరూ కండ్లు మూసుకుందామా? అందరూ స్వరమెత్తుదామా? అందరం కలిసి ప్రార్థన చేద్దామా? ఇదేమి ఏకాంత ప్రార్థన కాదు కదా, రహస్య ప్రార్థన కాదు కదా. అందరం కలిసి ప్రార్థన చేద్దాం. రండి రండి, అందరూ స్వరమెత్తండి. కండ్లు మూసుకోండి, కండ్లు మూసుకోండి, కండ్లు మూసుకోండి. అందరూ స్వరం ఎత్తండి, ఇంకా స్వరం ఎత్తండి. ప్రార్థన ప్రారంభించండి, ప్రార్థన ప్రారంభించండి, ప్రార్థన ప్రారంభించండి. ఇంకా నన్ను తాకండి ప్రభువా, మరలా తాకండి ప్రభువా, మరలా దర్శించండి ప్రభువా, మరలా దర్శించండి ప్రభువా. నా కన్నులు తెరవ చేయండి ప్రభువా, నన్ను తాకండి ప్రభువా. అందరం ఏకమై ప్రార్థన ప్రారంభిద్దాం. అందరూ స్వరమెత్తి ప్రార్థన ప్రారంభిద్దాం. అందరూ స్వరమెత్తి ప్రార్థన ప్రారంభిద్దాం.
ఎవరు మాట్లాడలేదా? నా దాకా రావట్లేదా? అసలు చేయట్లేదా? కొంచెం కొంచెం గట్టిగా.
మీ ప్రార్థన వినబడితేనే కదా ఏకీవించగలిగేది. రండి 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 రండి. తాకండి ప్రభువా, తాకండి ప్రభువా, దర్శించండి ప్రభువా, మరలా నింపండి ప్రభువా. ఇంకొకసారి తాకండి అయ్యా, ఇంకొకసారి తాకండి అయ్యా. చాలా చాలా మంది నిశ్శబ్దంగా ఉండిపోయారు. రండి రండి, ప్రార్థన చేద్దాం, రండి ప్రార్థన చేద్దాం, రండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అందరం ఎలుగెత్తి ప్రార్థన చేసి వెళ్దాం. హల్లెలూయా. పరిశుద్ధాత్మ రండి, పరిశుద్ధాత్మ రండి, పరిశుద్ధాత్మ రండి, పరిశుద్ధాత్మ రండి, పరిశుద్ధాత్మ రండి, రండి రండి ప్రభువా. మరొకసారి తాకండి ప్రభువా. గుడ్డివాణ్ణి మరలా తాకిన నీ చేతులు గ్రౌండ్ లోకి వచ్చాయి నాయన. ఇప్పుడు నన్ను తాకాలి ప్రభువా, ఇప్పుడు మమ్మల్ని తాకాలి ప్రభువా. ఓ హల్లెలూయా. ఆకాశము తెరిచి అగ్నిని పంపిన నీవే మరలా ఆకాశము తెరిచి వర్షమును పంపాలి ప్రభువా. చాలా మంది ఇంకా ప్రార్థన చేయాలి, చేయాలి, చేయాలి. ఎండిన ఎముకలను శవాలుగా ఎండిన ఎముకలు ప్రభువా మాంసం వచ్చేసాదే, నరములు వచ్చేసాయి, చర్మం వచ్చేసింది. ఇప్పుడు జీవాత్మ కావాలి ప్రభువా, ఇప్పుడు సైన్యమైపోవాలి ప్రభువా, ఇప్పుడు సైన్యమైపోవాలి ప్రభువా. లెక్కింపలేని సైన్యము కొరకే, ఎండిన ఎముకలలోనే సైన్యము కొరకే, కడవరి వర్షము కొరకే మనమంతా ఎలుగెత్తి ప్రార్థన చేద్దాం. మరొకసారి తాకండి ప్రభువా, ఇంకొకసారి తాకండి ప్రభువా, ఇంకొకసారి తాకండి ప్రభువా, ఇంకొకసారి తాకండి ప్రభువా. స్వరమెత్తాలి, స్వరమెత్తాలి, స్వరమెత్తాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఇంకొకసారి తాకండి, ఇంకొకసారి తాకండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. మరొకసారి తాకండి ప్రభువా. నీవు పెదవిప్పిన రోజున నీ సన్నిధి పచ్చిక బయలాయెనే, నీ సన్నిధి పచ్చిక బయలాయెనే. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా, విశ్వమంతా నీ నామము. చప్పట్లు కొడదాం. గణనీయము విశ్వమంతా నీ నామము. నీవు మాట్లాడని రోజునా నా కనులకు నిద్దుర కరువాయనే. నీవు మాట్లాడని రోజునా నా కనులకు నిద్దుర కరువాయనే. నీవు పెదవిప్పిన రోజున నీ సన్నిధి పచ్చిక బయలాయనే. నీవు పెదవిప్పిన రోజున నీ సన్నిధి పచ్చిక బయలాయనే. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా, విశ్వమంతా నీ నామము.
గణనీయము విశ్వమంతా నీ నామము గణనీయము. యేసయ్యా నా హృదయ స్పందన నీవే.
ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడుతున్న శుభవేళ ఒక తీర్మానముతో ప్రార్థన దగ్గర నుంచి మనం ఇక్కడి నుంచి వెళ్దాం.
యేసయ్యా, నువ్వు నన్ను తాకబట్టే, నీ వాక్కు నన్ను చేరబట్టే, నీ ఆత్మ నన్ను దర్శించబట్టే ఈరోజు ఈ స్థితిలో ఉన్నాను. కానీ నేను తృప్తిగా లేను. నేను మరలా తాకబడాలి, నేను మరలా దర్శింపబడాలి, నేను ఇంకా అభిషేకింపబడాలి. ప్రభువా, మరొకసారి నన్ను తాకు. పొరల వంటివి రాలిపోవాలి, నేను తేటగా చూడగలగాలి, నా దర్శనము స్పష్టం చేయబడాలి, నేను తేటగా చూడగలగాలి ప్రభువా, నేను తేటగా చూడగలగాలి ప్రభువా, నేను తేటగా చూడగలిగినట్లుగా నన్ను మరలా దర్శించు ప్రభువా. నన్ను మరొకసారి తాకండి ప్రభువా. నా కుటుంబాన్ని, నా సంఘాన్ని, నా ప్రాంతాన్ని మరలా తాకండి, మరలా తాకండి, మరలా తాకండి. అగ్నిని పంపిన నీ ప్రేమతోనే దీవెన వర్షాన్ని పంపండి ప్రభువా. ఎండిన ఎముకలలో గడ గడమని ధ్వని పుట్టించిన నీవే లెక్కింప శక్యముగని సైన్యముగా మార్చయ్యా. ఎవరైనా ఈ వాక్యం ద్వారా ఒక తీర్మానం చేసుకోగలిగారా? ఒక తీర్మానం చేయగలిగారా? అవునయ్యా దైవజనుడా, నీ ద్వారా దేవుడు మాట్లాడిన మాటను స్వీకరించగలుగుతున్నాను. ఇది నాకు, నా కుటుంబానికి, నా సంఘానికి, నా ప్రాంతానికి ఈ మాట నేను తీసుకుంటున్నాను, ఈ మాటను తీసుకుంటున్నాను. ఆయన మరలా నన్ను దర్శించాలి. ఈ కూడికలు అందుకొరకే, ఈ సభలు అందుకొరకే, ఈ పరిచర్య అందుకొరకే, ఆయన నన్ను మరలా తాకునట్లుగా, ఆయన మరలా నన్ను దర్శించినట్లుగా నేను మరలా రేపబడ్డాను. ఇదిగో ఇప్పుడే ఆ ప్రార్థన స్టార్ట్ చేశాను. ఇంకా నేను తృప్తి పడిపోను, ఇంకా చాలు అనుకోను, ఇంకా పెనుగులాడతాను, ఇంకా మొర్ర పెడతాను, ఇంకా ప్రయాసపడతాను, ఇంకా ప్రార్థన చేస్తాను. దేవుడు నన్ను సంపూర్ణముగా చేయ వరకు నేను ప్రార్థిస్తూనే ఉంటాను. ఇలాంటి ఒక తీర్మానంలోకి వచ్చిన వారు మీ కుడి చేయి పైకి ఎత్తగలరా? నియమించబడ్డ సేవకులు మీ కొరకు ప్రార్థన చేస్తారు. ఇలాంటి తీర్మానముకు రాగలిగిన వారు మీ కుడి చేయి పైకి ఎత్తగలరా? అలవాటుగా చేతులు ఎత్తుతున్నారా, లేక నిజంగానే దేవుడు నీతో మాట్లాడితే నీవు ఒక తీర్మానం తీసుకోగలిగావా? మీ తీర్మానం నిజంగా సీరియస్గా మీరు తీసుకుంటే మీ కుడి చేతులు అలా ఉంచండి. నియమించబడ్డ సేవకులు మీ కొరకు ప్రార్థన చేస్తారు.